హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ పదిహేను మంది లక్కీ కస్టమర్లు అండి. సో మీరైతే క్లియర్ గానే విన్నారు, ఏకంగా పదిహేను మంది. ఇంతకు ముందంతా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు వరకే మనం ఫైనల్ ఇచ్చాం. ఫస్ట్ టైం పదిహేను మంది లక్కీ కస్టమర్లు రంజాన్ ముందు కలెక్షన్ ఏమై ఉంటుంది అనుకుంటున్నారు? అందరూ ఇష్టపడే మెత్తడి చీరలండి, అందరూ ఇష్టపడే డైలీ వేర్ సారీస్ అనమాట. అండ్ ఒకరు కాదు, ఇద్దరు కాదు, విన్నారు కదా లక్కీ కస్టమర్లు. ఈసారి ఛాన్స్ ఐటమ్ ఫ్రెష్ కలెక్షన్ లో వచ్చింది, ఫ్రెష్ బాక్స్ లో వచ్చింది. అండ్ మనకి బాక్స్ వచ్చేసరికి ఎన్ని వస్తాయి అసలు? శారీస్ వచ్చేసరికి butter scotch saris, ice cream అయితే కాదండి, ఐస్ క్రీమ్ లాంటి చీరలు అనమాట. డిజైన్స్ కానీ అండ్ కలర్స్ కానీ చాలా అంటే చాలా బాగుంటాయండి. అండ్ ఒకటైతే చెప్పాలి, actually three four days gap వచ్చింది లక్కీ కస్టమర్లకి, అయినా కూడా ఎప్పుడా ఎప్పుడా అని అడుగుతూనే ఉన్నారు. అలాంటిది ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాం కదా, కొంచెం తొందరగా అనేది ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే తొందర తొందరగా ఆర్డర్స్ అనేది ప్లేస్ అయిపోతున్నాయి, కలెక్షన్ అయిపోతుంది, మళ్ళీ బాధపడుతున్నారు. అందుకని వీలైనంత తొందరగా వీడియోస్ కోసం ఎదురు చూ ఎదురు చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మనకి వచ్చేసరికి సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. అండ్ బుధవారం వరకు రంజాన్ సేల్ కూడా మనకైతే అంటే ఎక్స్టెండ్ చేశారు, గమనించండి. సో లేట్ చేయకుండా ఆ పదిహేను లక్కీ కస్టమర్లకి ఎలాంటి కలెక్షన్ రాబోతుంది అనేది వీడియోలో అయితే వాచ్ చేసేద్దాము.
హలో నమస్తే, welcome to Surat Bombay discount store. ఇప్పుడైతే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో ధనాధన్ సూపర్ సేల్ నడుస్తుంది కదా. ఈ సూపర్ సేల్ మీకోసం కంటిన్యూగా రంజాన్ ఫెస్టివల్ వరకు జరగబోతుందండి.
Okay sir.
మీకోసం మళ్ళీ సండే కూడా షాప్ ఓపెన్.
వావ్,
సో ఈ రోజు ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఐదుగురు కాదు, పదుగురు కాదు, పదిహేను మంది లక్కీ కస్టమర్స్ తో ఈ రోజు మీ ముందుకు వస్తున్నాను.
పదిహేను మంది
ఇది లాట్ ఐటమ్ కాదు, fresh item, సూపర్ కలెక్షన్ అండి.
fresh కలెక్షన్లు.
సో ఎవరు మిస్ అవ్వద్దు. ఫిఫ్టీన్ లక్కీ కస్టమర్స్ కొత్తగా చూసే వాళ్ళైతే మన షాప్ అడ్రస్ గుంటూరులో ఉంటుంది.
Okay sir.
Guntur city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఈ రోజు అయితే Late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Okay sir.
మంచి మంచి ఆఫర్స్ వీడియో ఉండబోతుంది. సో ఫిఫ్టీన్ లక్కీ కస్టమర్స్ మనం ఏ అందించబోతున్నాం అనేది చూసేద్దాం. సో స్పెషల్ ఐటమ్ అండి. ఈ రోజు మీకు చూపిస్తున్న ఐటమ్ అంతా కూడా ప్రతిదీ కూడా బాక్స్ ఐటమ్ లో వస్తుంది. మీరు చక్కగా ఎయిట్ పీసెస్ వస్తాయండి.
బాక్స్ ఐటమ్
ఒక బాక్స్ లో వచ్చేసి ఎయిట్ పీసెస్ వస్తాయి.
ఎనిమిది పీసులు.
ఒక్కొక్క పీస్ వచ్చేసరికి టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
Okay sir.
అంటే ఎనిమిది ఇంటూ టూ హండ్రెడ్ అంటే సిక్స్టీన్ హండ్రెడ్. ఇది ఒక సెట్ అలా ఇవ్వమండి. ఇది వచ్చేసి స్పెషల్ కలెక్షన్ కాబట్టి ఒక బేల్లో తొంభై ఆరు పీసులు ఉంటాయి.
Okay sir.
So అన్ని తీసుకోవాలన్నా మీకు కష్టమే కాబట్టి సో తొంభై ఆరు పీసులు కావాలంటే బుక్ చేసుకోండి. ఎందుకంటే నేను ఇచ్చే ప్రైస్ అలా ఉంటుంది.
Okay sir.
లేదు అనుకుంటే దీన్ని చాలా మందికి అందాలి అంటే ఒక నలుగురికి ఐదుగురికే కాకుండా ఇంకా ఎక్కువ మందికి అందాలనే ఉద్దేశంతో ఈ రోజు స్పెషల్ గా ఇస్తున్నాను ఫిఫ్టీన్ లక్కీ కస్టమర్స్ కి.
Okay. Okay sir.
Each one two hundred rupees తో థర్టీ టూ శారీస్ వస్తాయి ఒక పార్సిల్ కి.
సో ఒక్క కస్టమర్కి ముప్పై రెండు చీరలు,
ముప్పై రెండు చీరలు వస్తాయండి ఒక కస్టమర్ కి. అవి ఎలా ఉండబోతాయి కూడా చూపి ఎయిట్ పీసెస్ వస్తాయి ఒక్కొక్క కస్టమర్ కి అయితే.
ఎనిమిది పీసులు.
అంటే ఇవి ఒక పార్సిల్ లో తొంభై ఆరు పీసులు వస్తాయి. కానీ ఏంటంటే అందరికీ అందాలనే ఉద్దేశంతో నేనైతే four bundles one two three four thirty two saris కలిపి ఒక Parcel చేస్తున్నా.
Okay sir. Okay sir.
ఎందుకంటే ఎక్కువ కస్టమర్స్ కి ఇద్దాము, ఒక ఒక నాలుగైదు బెనిఫిట్ కన్నా ఎక్కువ మందికి ఇస్తే ఇంకా వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు, వాళ్ళకి మంచి ప్రాఫిట్ వస్తుందన్న ఉద్దేశంతో.
Yes sir. Yes sir.
సో థర్టీ టూ కస్టమర్ అంటే ముప్పై రెండు శారీస్ కలిపి ఒక బేల్ వస్తుంది.
Yes sir. ఒకరికి
ఒక్కొక్క శారీ విలువ వచ్చేసి టూ హండ్రెడ్ ఉంటుందండి.
రెండు వందలు.
Thirty two into two hundred ఆరు వేల ఆరు వందలు సంథింగ్ మేడం గారు రాస్తారు. దాని మీద మీకు ఎంత అవుతుంది ఏంటి అనేది కొరియర్ ఛార్జీ అనేది మీకు సపరేట్ ఉంటుందండి.
Yes sir, డీటెయిల్స్ అనేవి క్లియర్గా ఉంటాయి.
సో ఈ శారీస్ ఎలా ఉండబోతుంది, ఇవి బటర్ స్కాచ్ అంటారండి. మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది.
బటర్ స్కాచ్, సో ఫైన్ మెటీరియల్ ఉంటుంది, గమనించండి.
ఐటమ్ కూడా ఎలా ఉంటుందో మీకు
అండ్ మనకి వచ్చేసరికి ఇలా కట్టకి ఎనిమిది బాక్సులు వస్తాయి. నాలుగు బాక్సులు ఒక కస్టమర్కి వస్తాయండి. అప్పుడు నాలుగు మనకి వచ్చేసరికి ఎనిమిది ఇంటూ నాలుగు అంటే మనకి ముప్పై రెండు పీసులు అయితే ఒక్కొక్క కస్టమర్కి వెళ్తాయి అనమాట. ఇలా మొత్తం ఓవరాల్గా పదిహేను ఇంటూ ముప్పై రెండు మంది అయితే ఈ రోజు మన పదిహేను లక్కీ కస్టమర్ల వీడియో అనమాట. అలానే రంజాన్ సేల్ కూడా మనకైతే పొడిగించారు. బుధవారం వరకు సేల్ కంటిన్యూ అవుతుంది.
సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంటుందండి.
సండే.
సో ఎవరైతే రావాలనుకున్నారో, దూర ప్రాంతాల నుంచి రావాలనుకున్న వాళ్ళు సండే కూడా షాప్ విజిట్ చేయండి.
Okay sir,
మంచి ఆఫర్ ఇది. అట్లాగే ఫెస్టివల్ దాకా కూడా ఆఫర్ అనేది పొడిగడం జరిగింది.
okay sir,
ఖచ్చితంగా మన రంజాన్ సేల్ వరకు అనేది ఆఫర్ అయితే ఉంటుంది.
okay butterscotch.
ఇప్పుడు మీరు గమనించారు కదా, చక్కగా ప్రతిదీ కూడా ఇలా వస్తుందండి. అన్ని కూడా photo cover packing, box packing తో వస్తాయి.
Yes sir, yes sir,
డిజైన్స్ అన్ని ఎలా ఉండబోతాయి ఏంటనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. సో మీకోసం ఫస్ట్ శాంపిల్ గా ఒక డిజైన్ చూపించాను, ఒక శారీ కూడా మీకోసం ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉండబోతుంది ఏందనేది.
okay okay sir. మెటీరియల్ మనం బటర్ స్కాచ్ తో కంపేర్ చేసాం కాబట్టి మెటీరియల్ అనేది ఒకసారి క్లియర్ కట్ గా చూడండి. సో రియల్లీ అంటే ఫైన్ ఉంటుంది అనమాట. అందుకే ఆ మాట అయితే చెప్పాం.
చూడండి, మెటీరియల్ వచ్చేసి చాలా చాలా స్మూత్ గా ఉంటుంది, చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది.
Really sir.
అంటే ఎవరు మిస్ చేసుకోవద్దు. జస్ట్ టూ హండ్రెడ్ రూపీసే పడుతుంది.
Yes sir, yes sir.
ముప్పై రెండు చీరలు ఇంటూ టూ హండ్రెడ్ అండి. చూడండి ఐటమ్ కూడా ఎలా ఉంటుంది. ప్రతిదీ కూడా చీర జాకెట్ అంతా ఫ్రెష్ స్టాక్ అండి, అంతా కూడా totally fresh stock.
Okay. So daily wear saris చాలా మంది రీసెల్లర్స్ కి నీడ్ ఉంటుంది.
ఇదిగోండి
అది కూడా డైలీ వేరు బాక్స్ కలెక్షన్ లో లక్కీ కస్టమర్ల వీడియోలో వస్తుంది, గమనించండి.
శారీ కూడా సూపర్ ఉంటుందండి.
అన్ని కూడా ఫ్రెష్ కలెక్షన్ అనమాట.
ఐటమ్ కూడా చాలా చాలా బాగుంటుంది.
ఓకే,
ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుంది. ఏ ఒక పిలువ వాళ్ళకి శారీస్ చూపించడానికి అటు నుంచి విత్ బ్లౌజ్, బ్లౌజ్ తో కలిపి వచ్చేస్తుందండి.
బ్లౌజు.
ఇట్లా వచ్చేసి మీరు చూసారు కదా, ఈ స్పెషల్ లో ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
Yes sir.
ఇదొక మ్యాచింగ్, నెక్స్ట్ మీకు ఇదొక మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, ఇలా ఒక్కొక్క కస్టమర్కి నాలుగు బాక్సులు ఇస్తాము, గమనించండి.
అన్ని కూడా సూపర్ గా ఉంటాయండి, ఎవ్వరు మిస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇట్లా ఒక ఐటమ్ అన్ని కూడా మారుతాయండి.
ఇది మనకి సెట్. Yes sir.
Just మీకోసం ఏంటంటే శాంపిల్ కోసం ఒక శారీ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఓపెన్ చేసి చూపించాను.
Okay sir.
ఒక కస్టమర్ కి ముప్పై రెండు చీరలు అంటే నాలుగు బండిల్స్ వెళ్తాయండి. డిజైన్స్ మాత్రం మారిపోతాయి, అన్ని ఒకే డిజైన్స్ రావు.
మారిపోతూ ఉంటాయి.
అంటే మీకు ఐడియా కోసం శారీ కూడా ఓపెన్ చేసి చూపించా ఎలా ఉంటుంది ఏంటి అనేది
సో బాక్స్ కలెక్షన్. అవును సార్, అవును.
ఇట్లాగా. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, super chance item.
Yes sir,
ఇంకా ఏమేమి డిజైన్స్ ఉంటాయి అనేది కూడా మీకు ఇప్పుడే పార్సిల్ వచ్చినాయి, ఓపెన్ చేసి అది కూడా చూపిస్తాం మీకోసం.
sure sir. Sir next sir.
ఇప్పుడు మీకు చూపించిన శారీస్ అండి అవి. శారీ ఇవన్నీ కూడా ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. ఇదిగోండి Madam, ఇవన్నీ కూడా అవి మొత్తం ఐటమ్స్.
Okay.
ఇంకా ఏం డిజైన్స్ ఉన్నాయి అనేది కూడా
So పదిహేను లక్కీ కస్టమర్లు కాబట్టి మనకు వచ్చేసరికి ఫుల్ కలెక్షన్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ బేల్స్ అన్ని కూడా మనకి అవే అనమాట, గమనించండి. అండ్ మనకి వచ్చేసరికి పదిహేను లక్కీ కస్టమర్లకి ముప్పై రెండు సారీస్ చొప్పున వస్తాయి. ఒక్కొక్క సారీ మనకి వచ్చేసరికి టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ముప్పై రెండు ఇంటూ రెండు వందలు. ఇలా నాలుగు నాలుగు అంటే బాక్సులు అనేది వెళ్తాయి. అంటే నాలుగు సార్, ఎనిమిది ఎనిమిది ఫోర్ వెళ్తాయి.
అంతే మేడం. ఫోర్ ఫోర్ వెళ్తాయి మేడం, ఒక కస్టమర్కి ఫోర్ వెళ్తాయి.
డిజైన్స్ మళ్ళీ అన్న ఒక డిజైన్ చూపించాడు, నాకు ఇంకో డిజైన్ అనుకున్నా డిజైన్స్ ఉన్నాయి కూడా చూపిస్తున్నాను. వీటిలో ఏదైనా కానీ ఫోర్ వస్తాయి మ్యాచింగ్స్.
Okay okay sir, ఫోర్ వస్తాయి. Okay,
matchings అన్ని కూడా కొత్త మ్యాచింగ్స్ అన్ని బాగుంటాయి. వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అండి ఇవన్నీ కూడా పడేది.
two hundred rupees.
ఇదే కాదు ఇంకా మోడల్స్ వెరైటీస్ కావాలంటే మన షాప్ విజిట్ చేయండి. మన షాప్ గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది.
City market, Surat Bombay discount store, shop numbers నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది, గమనించండి. అలానే మనకి రంజాన్.
ఎవరైనా స్కిప్ చేసిన వాళ్ళు ఉంటే కొంచెం బ్యాక్ వెళ్ళి చూసుకోండి. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపించాను ఇది ఎలా ఉంటుంది ఏంటి అనేది.
అవును సార్, అవును.
నెక్స్ట్ ఐటమ్ ఇట్లా వస్తాయండి, అన్ని బాక్సెస్ వస్తాయి.
ఓకే
అన్ని కూడా చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుంది. బటర్ స్కాచ్ ఐటమ్ అండి ఇవి.
ఓకే
డిజైన్స్ మోడల్స్
ఓకే,
టోటల్ గా ఈసారి అయితే ఒకరు కాదు ఇద్దరు కదండి, ఫిఫ్టీన్ లక్కీ కస్టమర్స్ అయితే మనం అందించబోతున్నాము.
పదిహేను మంది. ఇప్పటి వరకు అసలు ఎప్పుడు మనం ఫైవ్ సిక్స్ వరకే వెళ్ళాము. ఫస్ట్ టైం పదిహేను మందికి ఇవ్వటము. అండ్ కలెక్షన్ కూడా చూసారు కదా, ఆ బేల్స్ అన్ని కూడా అవే అనమాట. సో సండే షాప్ ఉంటుంది. అలానే మనకి రంజాన్ సేల్ కూడా బుధవారం వరకు ఉంటుంది, గమనించండి.
సో ఈ రంజాన్ ఫెస్టివల్ సందర్భంగా సండే కూడా షాప్ ఓపెన్ మీకోసం.
Okay sir,
so అట్లానే కాకుండా మీకోసం ఈ ఆఫర్ ని కూడా ఫెస్టివల్ దాకా పొడిగించడం అనేది జరుగుతుంది.
okay sir, ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఒక డిజైన్ చూసాం కదా, ఇంకొక టూ డిజైన్స్ కూడా చూపిస్తాను.
డిజైన్ చూసాం, బాక్సులు చూసాము, అలానే పార్సిల్స్, బేల్స్ అన్ని చూసామండి. అయితే ఇప్పుడు ఇంకొక మోడల్ ఎలా ఉంటుంది అనేది కూడా ఒకసారి అయితే ఓపెన్ పిక్ అయితే చేద్దాము.
జస్ట్ ఇంకొక శారీ కూడా ఓపెన్ చేద్దాము. మళ్ళీ అన్న ఒకటే శారీ ఓపెన్ చేశాడు, ఇంకోటి ఓపెన్ చేస్తే బాగుంటుంది మీ మనసులో ఉంది అని అనిపిస్తుంది.
Yes sir.
సో మీకోసమని ఇంకొక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను ఎట్లా వస్తుంది ఏంటి అనేది.
Okay okay sir.
ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ పడతాయండి.
Yes sir.
ఈసారి అయితే ఒకరు కాదు ఇద్దరు కాదు, ఫిఫ్టీన్ లక్కీ కస్టమర్స్ కి నేనైతే అందించబోతున్నాను.
పదిహేను మంది.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈచ్ వన్ అంటే ఒక పార్సిల్లో ముప్పై రెండు శారీస్ వస్తాయండి.
Yes sir.
రెండు పార్సిల్ కావాలంటే రెండు పార్సిల్ తీసుకోండి, ఓకేనా.
అంతే. Yes sir.
Next ఇది ఒక డిజైన్, దీంట్లో వచ్చేసరికి కలర్ మ్యాచింగ్.
Okay sir.
ఇది కూడా బటర్ స్కాచ్ అంటే క్లాత్ చాలా మెత్తగా ఉంటుంది క్లాత్ అనేది. సో కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ వచ్చేసి షాప్ పేరు రెండు ఒకటే ఉంటుంది. ఇంకా మోడల్స్ ఇంకా వెరైటీస్ కావాలంటే మాత్రం ఇంకా మోడల్స్ కావాలంటే మాత్రం మీరు షాప్ విజిట్ చేయండి. షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది, సిటీ market లో ఉంటుంది, Surat Bombay discount store.
గుంటూరులో. Yes sir.
Next butter scotch లో ఇందాక ఒక డిజైన్ ఓపెన్ చేసిన కదా, ఇది ఇంకొక డిజైన్
ఇంకొక డిజైన్ అనమాట ఇది, అనదర్ డిజైను. ఓకే, పళ్ళు పళ్ళు మీద లైన్స్ వచ్చినాయి డిజైన్ మీద గమనించండి. అండ్ ఇక్కడంతా కూడా మనకి ఫ్లవర్ మ్యాచింగ్ వచ్చింది. కిందంతా కూడా మనకి ప్లెయిన్ కాకుండా మనకి డిఫరెంట్ డిజైన్ లాగా కనబడుతుంది.
కొంచెం డిఫరెంట్ గా వస్తుంది కలర్ మ్యాచింగ్ అనేది.
Yes sir.
Blouse వస్తుందండి, బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్.
ఇట్లా కొంచెం variety variety designs special designs ఉంటాయండి. ఇవన్నీ కూడా మోడల్స్ మీకోసమే.
Okay sir.
Next ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ అండి, టూ హండ్రెడ్ రూపీసే పడతాయి ఇవన్నీ కూడా మోడల్స్. నెక్స్ట్ ఇది మరొక డిజైన్.
మీకు స్క్రీన్ మీద అన్ని డీటే ఇది ఇంకొక డిజైను.
చూపించే డిజైన్స్ లో ఏమైనా మీకు ఫోర్ వస్తాయండి, ఫోర్ Sets వస్తాయి.
Yes sir.
అంటే four into thirty two, four into eight, thirty two pieces వస్తాయి మీకు.
Yes sir.
ఇంకొక డిజైన్ కూడా మీకోసం ఓపెన్ చేస్తున్నాను, ఎట్లా ఉండబోతుంది ఏంటి అనేది ఐటమ్ కోసం.
Okay sir.
సో మరొక డిజైను
మరొక డిజైన్. సో వీటిలో నుంచి టోటల్ గా ఫోర్ సెట్స్ వస్తాయండి.
రియల్లీ నైస్
డిజైన్స్ అన్ని కూడా లేటెస్ట్ అండి, ఫ్రెష్ స్టాక్ అండి.
లేటెస్ట్గా
ఇప్పుడు ఈ రోజు ఇచ్చేదంతా కూడా మీకు ఇస్తున్న special fresh stock.
yes sir
కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా ఐటమ్ కూడా సూపర్ గా ఉంటుంది. బ్లౌజ్ వస్తుంది, ప్రతి దానికి చీర జాకెట్ వస్తుందండి.
yes sir.
ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ రూపీసే. ఒక బేల్కి వచ్చేసి ముప్పై రెండు శారీస్ ఉంటాయి. ఒక్కొక్క శారీ విలువ two hundred ఉంటుంది. thirty two pieces తీసుకోవాలా.
Two hundred
దయచేసి ఒక సెట్ ఇవ్వండి, రెండు సెట్లు ఇవ్వండి అడగద్దు. లేదు మాకు సిక్స్టీ ఫోర్ శారీస్ కావాలి, నైన్టీ ఫోర్ శారీస్ కావాలి, మీ ఇష్టం అండి, ఎన్నైనా ఇచ్చేస్తాను ఈసారి.
full bale తీసుకున్నా okay.
ఎందుకంటే ఐదు కాదు పది కాదు, ఫిఫ్టీన్ లక్కీ కస్టమర్స్ ఈసారి మీకు అందించిపోతున్నా.
Yes sir.
ఈ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మరిన్ని ఆఫర్స్, మరిన్ని వెరైటీస్ అయితే సో చూశారు కదా. ఇలాంటి మరిన్ని ఆఫర్స్, మరిన్ని వెరైటీస్ కావాలంటే షాప్ విజిట్ చేయండి. షాప్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. City market, Surat Bombay discount store, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. మరొక స్పెషల్ వీడియోతో, మరొక స్పెషల్ ఆఫర్స్ తో మళ్ళీ కలుద్దాం. Surat Bombay discount store, Guntur. Thanks for watching this video.
Thank you sir.